చాలాసార్లు మన జీవితంలో దేవుడు చేసిన వాటిని మనం అర్థం చేసుకోం. అంటే దేవుడు మన కోసం ఎన్నో చేశాడు, కానీ ఆయన మన కొరకు ఏమేమి చేశాడనేది మనము గ్రహించలేని వారంగా ఉంటూ ఉంటాం. దేవుడు చేసినటువంటి వాటన్నిటినీ మనం మన జీవితంలో గ్రహించి దేవుడు చేసిన ప్రతి దానిని బట్టి మనము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాల్సి ఉంది. సృష్టికర్త అయిన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియులైన మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి మరొకసారి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? ఆదికాండాన్ని మనం క్రమంగా ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆదికాండం మొదటి అధ్యాయం ఆరు, ఏడు, ఎనిమిది వచనాలు. మరియు దేవుడు జలముల మధ్య నొక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచునుగాకని పలికెను. దేవుడు ఆ విశాలం చేసి విశాలము క్రింది జలములను విశాలము మీది జలములను వేరుపరపగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలగగా రెండవ దినమాయెను. ఈ యొక్క వచనాల్లో దేవుడు రెండవ దినాన్న ఏ విధంగా సృష్టిని కలుగజేశాడో ఆ విషయాన్ని ఈ యొక్క వచనాలు మనకు వివరిస్తూ ఉన్నాయి. మొట్టమొదటిగా దేవుడు జలముల మధ్య ఒక విశాలము కలగాలి అని అన్నాడు. జలముల మధ్య ఒక విశాలము కలిగినప్పుడు దేవుడు విశాలము పైనున్న జలాన్ని విశాలము క్రిందున్న జలాన్ని వేరుపరిచాడు. రెండు భాగాలు అయిపోయినాయి. ఈ మధ్యలో ఉన్నటువంటి విశాలానికి దేవుడు ఆకాశము అని పేరు పెట్టాడు. దేవుడు చేసిన ఈ విశాలాన్ని బట్టి మనము దేవుణ్ణి స్తుతించాలి. ఎందుకు దేవుణ్ణి స్తుతించాలి? విశాలాన్ని బట్టి దేవుణ్ణి ఎందుకు స్తుతించాలి అనేది మనం ఆలోచన చేద్దాం. మొట్టమొదటిగా విశాలం అనేది చూడడానికి ఎలా ఉంది? విశాలాన్ని బైబుల్ తెర అని పిలిచింది. కీర్తనల గ్రంథం నూట నాలుగవ కీర్తన రెండవ వచనం చూస్తే, వస్త్రం వలె వెలుగును నీవు కప్పుకొని ఉన్నావు, తెరను పరిచినట్టు ఆకాశ విశాలమును నీవు పరిచి ఉన్నావు అని రాయబడింది. తెరను పరిచినట్టు అంటే ఆకాశ విశాలము తెరవలే ఉందనేది ఈ వచనం చెప్పే భావం. యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఇరవై రెండో వచనం చూసినా ఇదే మాటను మనం చూడవచ్చు. ఒకడు తెరను విప్పినట్టు ఆయన ఆకాశ వైశాల్యమును వ్యాపింపజేసెను అనే మాట ఉంది. ఇక్కడ కూడా ఆకాశము తెరవలే ఉందని చెప్పబడింది. అంతేకాదు, ఆకాశము అద్దంలాగా ఉందని కూడా బైబిల్ చెప్తూ ఉంది. యోబు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయం పద్దెనిమిదో వచనం చూస్తే, పోత పోసిన అద్దమంత దట్టమైన దగు ఆకాశమును ఆయన వ్యాపింపజేసినట్లు నీవు వ్యాపింపజేయగలవా?
అని అడుగుతున్నాడు. అంటే ఈ రెండు వచనాలను బట్టి మనకేమర్థమవుతుందంటే, ఈ రెండు అంశాలను బట్టి మనం ఏం గ్రహిస్తున్నామంటే, ఆకాశం అనేది ఘన పదార్థంతో చేయబడలేదు. ఆకాశము ఘన పదార్థంతో చేయబడలేదు. ఈ విషయాలను దేవుడు ఒక తెరలాగా ఉంచినట్టు, అద్దములాగా ఉంచినట్టు తెలుసుకున్నాం. మరి దేవుడు చేసిన ఈ విశాలాన్ని బట్టి మనం దేవుణ్ణి ఎందుకు స్తుతించాలి అంటే, ఈ విశాలములో గాలి ఉంది. గాలి లేకపోతే మనం భూమి మీద బ్రతకగలుగుతామా? లేదు. కరోనా వైరస్ ద్వారా మనం బాధపడుతున్నటువంటి సమయంలో నిజంగా గాలి విలువ ఎంతో మనకు అర్థమై ఉండాలి. ఆక్సిజన్ అందకపోతే ఆక్సిజన్ సిలిండర్స్ కొనుక్కున్న పరిస్థితులు, చాలామంది హాస్పిటల్స్లో కూడా ఆక్సిజన్ అందక, హాస్పిటల్ సిబ్బంది ఆక్సిజన్ అందించలేక చాలామంది ప్రాణాన్ని కోల్పోయారు. కానీ మనం పీల్చే గాలి దేవుడు మనకు ఉచితంగా ఇస్తున్నాడు. ఆ గాలిని దేవుడు విశాలములో ఉంచాడు. అయితే ఎప్పుడైనా మనం పీల్చే ఈ గాలిని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెప్పామా? ఎప్పుడైనా మనం పీల్చే ఈ గాలిని బట్టి దేవుణ్ణి స్తుతించామా? లేకపోతే దినం సమయం తీసుకుని, దేవా మీరిచ్చిన గాలిని బట్టి వందనాలు అని ఆకాశ విశాలంలో దేవుడు గాలిని ఉంచినందుకై ఆయన్ని స్తుతించేటువంటి వారుగా ఉండండి. విశాలం లేకపోతే మానవ జీవనం అనేది సాధ్యం కాదు. ఎందుకో చెప్పనా? ఈ విశాలములో గాలి ఉందని తెలుసుకున్నాం. అంతేకాకుండా ఈ విశాలం ఏం చేస్తుంది? ఆవిరిని పోగు చేస్తుంది. ఆవిరిని పోగు చేయటమే మాత్రమే కాకుండా దాన్ని అవసరమైనప్పుడు మనకు వర్షంగాను మంచుగాను మార్చి మరలా మనకు అనుగ్రహించేదిగా ఉంది. దీని వెనక దేవుడు ఉన్నాడు. కానీ విశాలము చేయడము ద్వారా ఈ కార్యాలు దేవుడు మన జీవితంలో జరిగిస్తున్నందుకు మనం దేవుణ్ణి స్తుతించాల్సి ఉంది. అంతేకాకుండా ఆకాశ విశాలములో దేవుడు సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రాలను పెట్టాడు. తర్వాత భాగంలో మనం చూస్తాం. అయితే ఆకాశ విశాలములో ఉన్నటువంటి సూర్యుడు మనకు వెలుగునిస్తాడు. సూర్యుడు వెలుగునివ్వటం ద్వారా ఈ లోకంలో మనము జీవించటానికి అదెంతో ఉపయోగకరంగా ఉంటూ ఉంది. కాబట్టి ఆకాశ విశాలములో దేవుడు ఉంచిన సూర్యుడిని బట్టి మనం దేవుణ్ణి స్తుతించాలి. మీరు ఇంకా గమనిస్తే విశాలం లేకపోతే శబ్దం ఒక చోట నుండి ఇంకొక చోటకు ప్రయాణించడం సాధ్యం కాదు. అంటే విశాలమును దేవుడు ఏర్పరిచాడు కాబట్టే శబ్దము ఒక చోట నుండి ఇంకొక చోటకి ప్రయాణించడం సాధ్యమవుతూ ఉన్నది. మరి విశాలాన్ని బట్టి మనం దేవుణ్ణి స్తుతించొద్దా?
విశాలం లేకపోతే పక్షులు ఉండేవి కాదు. పక్షులు ఎగిరేది ఎక్కడా? ఆకాశ విశాలంలో. కాబట్టి మనం పీల్చే గాలిని బట్టి దేవుని స్తుతిద్దాం. దీన్ని దుర్వినియోగపరచక ఈ ప్రకృతిని, మనం పీల్చే స్వచ్ఛమైన గాలిని కలుషితం చేసే వారంగా కాక, గాలిని స్వచ్ఛంగా మనం పీల్చుకుంటూ జాగ్రత్తగా దీన్ని ఉపయోగిస్తూ దేవుని మహింపరుస్తూ జీవించేవారుగా ఉందాం. అన్నిటికి మించి మానవ జీవితం గురించి ఇంత గొప్పగా పట్టించుకుంటున్నటువంటి దేవునితో సంబంధం కలిగిన వారమై మన విషయంలో ఈ గొప్ప సృష్టిని చేసి ఇచ్చినటువంటి దేవునికి ప్రియముగా జీవించే వారంగా ఉండుటకు ప్రయాసపడదాం. ఇంతగా వీటన్నిటిని మన కొరకు చేశాడు అంటే దేవుడు మన పట్ల కలిగి ఉన్న ప్రేమేంటో గ్రహించేటువంటి వారుగా ఉందాం. పరిశుద్ధుడైన తండ్రి, మా జీవితంలో మీరు చేసిన చేస్తున్న కార్యములన్నిటిని బట్టి వందనాలు. మీ కార్యముల ద్వారా మేము మా యొక్క జీవితాల్లో నీకు ప్రియముగా జీవించుటకు నేర్చుకున్నట్లు సహాయం చేయండి. మా కొరకు విశాలమును చేశావు, దాని ద్వారా ఎన్నో ప్రయోజనాలు మాకు ఇచ్చావు. మీరు కలిగించిన మేలును, విశాలము ద్వారా కలుగుతున్న ప్రయోజనాలను మేము అనుభవిస్తున్నప్పటికీ అవి మీరు మాకు ఇచ్చినందుకు, వాటి వెనక మీ హస్తము ఉన్నందుకు స్తుతించలేకపోయాం. ఆ విధంగా మేము నీకు మహిమ చెల్లించలేకపోయాం. మమ్మల్ని క్షమించండి. ఇకను ఆ విధంగా మేము ప్రవర్తించక నీకు ఇష్టంగా నడుచుకుంటూ నీవిచ్చిన ప్రతిదాన్ని మా జీవితంలో అనుభవిస్తున్న విధానాన్ని బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ నీకు దగ్గరగా ప్రియముగా నడుచుకుంటూ ద్వారా అనేకమైన మేలులను పొందే భాగ్యం దయచేయండి. మీరు మాకిచ్చిన దాన్ని జాగ్రత్తగా వినియోగించుకుంటూ దాని ద్వారా మేమెంతో ప్రయోజనాన్ని పొందుకున్నట్లు మాకందరికీ నేర్పమని ఈ దినదినములు మీరు మాకు దయచేయండి. అనుదినము మేము వింటున్న వాక్య సత్యాల ద్వారా మా జీవితాన్ని ఇంకా దగ్గర చేయబడినట్లు కృప చూపమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడయండి. ఆయన చేస్తున్నటువంటి మేలులను అనుదినము అర్థం చేసుకుంటూ ఆయనకి ఇంకా దగ్గరగా చేరే భాగ్యం దయచేయునుగాక. ఆమేన్.